My dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ ఫ్రై అండి. మటన్ ఫ్రైని ఈజీగా టేస్టీగా 15 అంటే 15 మినిట్స్లో ఎలా చేయాలో చూద్దాము. ఫ్రైని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, ఇది చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంకా మటన్ తీసుకొని దానిలో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక 5 మినిట్స్ పాటు ఉంచి నీట్గా క్లీన్ చేసుకొని వడకట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఒక కుక్కర్ని తీసుకొనేసి దానిలో మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్నటువంటి మటన్ను, అలాగే కొంచెం పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు కొత్తిమీర కాడలను యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకుందాము. కొత్తిమీర కాడలను వేయడం వలన మనకి నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. తర్వాత కుక్కర్ మూతను పెట్టుకునేసి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత దానిలో 2 to 3 spoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో మసాలా దినుసులను అలాగే కాజును వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత ముందుగా మనం కుక్ చేసుకొని పెట్టుకున్నటువంటి మటన్ యాడ్ చేసుకునేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందామండి. అలా ఫ్రై చేసుకున్నట్లయితే ఆ మసాలా ఫ్లేవర్ మొత్తము ఆ ముక్కలకు పట్టి బాగుంటుంది. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే 1 మీడియం సైజ్ టొమాటోను కూడా యాడ్ చేసుకునేసి మిక్స్ చేసుకుంటూ ఒక 1 మినిట్ పాటు మగ్గనిద్దాము. టమోటో ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత దానిలో కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీని 3, అలాగే కరివేపాకును యాడ్ చేసుకుందాము. అలాగే మనం ఆల్రెడీ ముక్కలు ఉడికేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కనుక ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే ముందు వాచి పెట్టుకున్నటువంటి వాటర్ను కదండి, మటన్లో వాటర్, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకునేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ అవనిద్దాము. తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ మరియు గరం మసాలాను వేసి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం కసూరి మేతిని అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. అంతే, చాలా ఈజీగా టేస్టీగా ఉండే మటన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి HomeMaking Ideas By Viri అని ఒక ఛానల్ ఉందనేసి ఒక చిన్న న్యూస్ని స్ప్రెడ్ చేయడం ద్వారా ఇంకొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అవడానికి ఛాన్స్ ఉంటుందండి. మీరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అలా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. Thank you for watching our videos.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.